Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప ఆశీర్వచన వాగ్దానము దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించాడు. ఇంతకాలము మనము కష్టంలో మన కష్టజీతమంతా నష్టపోయిందని బాధపడుతున్నామా? మన సంపాదన అంతా చిల్లు వేసిన సంచిలో పడినట్లు మన యొక్క ప్రణాళికలు, మన యొక్క ఉద్దేశములు వ్యర్థమైపోయాయని, నష్టం జరిగిందని బాధపడుచున్నామా? ఎటు దిక్కుతోచక ఏమి చేయాలో తెలియక మనము నిలిచిపోయామా? ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఇక నీవు బాధపడక దేవుని వైపు చూడు. నీ ప్రేమగల పరలోకపు తండ్రి, కృపగల దేవుడు, నా బిడ్డ, ఇక నీవు బాధపడకు. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను, దీవించెదను, నా కృప మీకు సమృద్ధిగా కుమ్మరించెదను. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, వినండి. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు నాలో గుప్తములై ఉన్నవి. నా ఆశీర్వాదము నీకు శాశ్వత జీవమును ఇస్తుంది. కాబట్టి నన్ను నమ్ముకో అని దేవుడు సెలవిస్తున్నాడు. నా యందు విశ్వాసముంచి నా ఆజ్ఞలు గైకొన్నప్పుడు ప్రతి వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. సామెతలు 10వ అధ్యాయము 22వ వచనము వినండి. ప్రియ సంగమా, యెహోవా ఆశీర్వాదము ఒకరిని ఐశ్వర్యవంతునిగా చేయును, నరుల కష్టార్జితం చేత అది ఎక్కువ కాదు. నిజమే, దేవుడే మనల్ని ఆశీర్వదించేవాడు, దీవించేవాడు. పరలోకపు దీవెనలు, భూలోకపు ఆశీర్వాదాలు నీకును నీ కుటుంబమునికి నీ యొక్క సర్వస్వమునకు దేవుడు ఇచ్చుటకైనా సిద్ధంగా ఉండగా దయచేసి దేవుని సన్నిధికి వద్దాం. దేవుని సన్నిధిలో మన హృదయాలు కుమ్మరించి ఆయన ఇచ్చే ఆశీర్వాదము, మేలు, కృప పొందుకొనుటకు ప్రార్థన చేసుకుందాం. రండి, కలిసి ప్రార్థనలు ఏకీవించి దేవుణ్ణి మహింపరుస్తాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు మాకు దయచేస్తున్నారయ్యా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని సెలవిస్తున్నారు ప్రభా. ప్రభా, నీ బిడ్డలు తండ్రి, ఈరోజు ఎందరైతే ప్రార్థనలో ఏకీవించినారో, మోకరించినారో, కృంగుదల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో ప్రభా, తమ యొక్క సంపాదన అంతా, తమ యొక్క కష్టజీతమంతా నష్టమైపోతుంది, వ్యర్థమైపోతుంది, చిల్లుబడిన సంచిలో వేసినట్టే సమస్తము వృధా అయిపోతుందని ప్రభా నీ బిడ్డలు బాధపడుతున్నారేమో తండ్రి. కుటుంబ సమస్యల్లో ఉన్నారేమో ప్రభా, అనారోగ్య సమస్యల్లో ఉన్నారేమో ప్రభా, అయ్యా అప్పుల బాధల్లో ప్రభు ఉన్నారేమో నాయన. ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచడం. దీర్ఘకాల రోగాలతో ఉన్నారేమో తండ్రి, కృపగల మా దేవా, కనికరము గల తండ్రి, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదని సెలవిస్తున్నారయ్యా. ప్రభా, మీ ఆశీర్వాదం ప్రభా మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తుందయ్యా. ప్రభా, పరలోకపు దీవెనలతో, ఆత్మీయ ఆశీర్వాదాలతో, ఆత్మీయ ఫలములతో ప్రభా అయ్యా మీకు ఇష్టలుగా జీవించుటకు అయ్యా, ఆ రీతిగా ఈ భూలోకంలో ప్రభా మేము జీవించుటకు తండ్రి అయ్యా కావలసిన ప్రభా అవసరతలు మీరు దయచేస్తున్నారు దేవా. ప్రతి నష్టాన్ని ఆశీర్వాదంగా మారుస్తున్నారు అయ్యా. ప్రతి ఒక్క బాధను తండ్రి మేలుకరంగా మారుస్తున్నారు దేవానికి ఎంతో స్తోత్రం. నీ బిడ్డల కన్నీరు తుడిచి ప్రభువా సమస్యలను సాక్ష్యంగా మారుస్తున్నారు దేవానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇది మొదలుకొని తండ్రి మీరు ప్రారంభించిన ఈ శ్రేష్టమైన కార్యముకై మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. ప్రార్థనలో ఏకీవించి విశ్వాసంతో ప్రభువా అడుగుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని అనుగ్రహించమని వేడుకొంచు, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, నెమ్మది, భద్రత ప్రార్థనలు ఏకీవించిన వారందరికీ, కుటుంబములకు, సంఘమునకు మీరు దయచేయమని యేసు క్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.